నిద్ర రావట్లేదు, మనం యోగా చేస్తాం, యోగా చేసి నిద్ర రావట్లేదు, ట్యాబ్లెట్ వేసుకున్నా నిద్ర రావట్లేదు. రాత్రి నిద్రపోవాలి, పగలు పనిచేయాలి. మనం రాత్రిని పగలు చేసి కూర్చున్నాం, ఎలా నిద్ర వస్తుంది? లైట్లు వేసుకుంటున్నాం రాత్రంతా లైట్. అస్సలు ముందు నీవు చీకటి చేసుకుని రూములో పడుకుంటే అద్భుతమైన ట్రిగ్గర్స్ మీ మెదడులో జీవరసాయనిక రసాల్ని ఉత్పాదన చేస్తాయి. నిజమైన నిద్ర వస్తుంది, గాఢ నిద్ర వస్తుంది. అతి అద్భుతమైన నిద్ర మీ దేహానికి తడితే మీలో రోగనిరోధక శక్తి ఎక్కువ అవుతుంది. అంటే ఈ మధ్య ప్రపంచంలో మానవ జాతి సరి అయిన నిద్ర నిద్రపోవట్లేదు. ఎందుకంటే కారు అడవుల్లో కూడాను లైట్లు వేసేదానికి రెడీ అయిపోయారు. సో ఒక్క విజ్ఞాని కూడా చెప్పట్లేదు అందరూ చీకటి చేసుకొని నిద్రపోండి అని. ఎప్పుడైనా నిద్రపో, నిద్ర రాకుంటే ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్తున్నారు. మీరు పది సంవత్సరాలు నిద్ర కోసం ట్యాబ్లెట్ తీసుకున్న వాళ్ళు నా దగ్గరికి వస్తే మూడు గంటలు చీకట్లో కూర్చో, ప్రతిరోజు ధ్యానం చెయ్యి. ఆస్ట్రేలియా నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, ఇరవై ఎనిమిది ఏళ్ళు. ఎప్పుడు చూడు ట్యాబ్లెట్ ఇది అది అని చెప్పి నరాలు వణుకుతూ నిద్ర లేక, నిద్రకు ట్యాబ్లెట్లు తీసుకుంటే నిద్ర రాక, చివరకు భోజనం చేసేదానికి వేళ్ళు వంగక అతి భయంకరమైన స్థితిలో వచ్చాడు. నిద్రపోయి ముప్పై రోజులైంది, ఇలా కళ్ళు ఇలా ఇలా అయిపోయాడు. వాళ్ళ అమ్మ నాన్న ఎంతో బాధపడుతూ ఇలా అయిపోయాడు. ఆస్ట్రేలియాకి తీసుకెళ్ళాము, అమెరికాకి తీసుకెళ్ళాము, అన్ని మందులు ఇచ్చాము, ఏమీ కావట్లేదు. అరికలు గంజి రాత్రి నానబెట్టి ఉదయం, ఉదయం నానబెట్టి రాత్రి, ఉదయం వండిన గంజి రాత్రి, రాత్రి గండిన వండిన గంజి ఉదయం తాగిపించండి. దానికి తోడు చన్న సాంబారు ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు దంచి మజ్జిగలో వేసి ఆ మజ్జిగ తాగించండి. చీకటి గది చేసేసి బాగా గంజి తాగిపించి వాడిని లోపలికి వేసేసి తలుపు వేసేసి ఇంకా వాడి వైపు చూడకద్దండి అంటే అయ్యో ఎలా అని చేయండి. మూడు గంటల తర్వాత వెళ్ళి చూడండి అని చెప్పారు. అక్కడ బెడ్ కూడా వేయకండి అని చెప్పారు. మూడు గంటలు తట్టుకోలేక ఆ తల్లి ఒకటిన్నర గంటకే మెల్లిగా తలుపు తీసి చూస్తే వాడు బార్లా పడుకొని నిద్రపోయాడు. మూడు రోజులు లేవలేదు వాడు. ఫోన్ చేసి లేవటమే లేదు, లేపి గంజి ఏమీ చేయొద్దండి, నిద్రపోనివ్వండి, మూడు రోజులు కాదు ఆరు రోజులు నిద్రపోయినా ఏమీ ఇబ్బంది లేదు అని చెప్తే మూడు రోజుల తర్వాత లేచి కంప్లీట్లీ ఆల్ రైట్, మళ్ళీ ల్యాప్టాప్ తీసుకుంటాను అంటాడు. ఆ ల్యాప్టాప్ నుంచే నీకు ఈ రోగం వచ్చిందిరా, దాన్ని చూడనే చూడొద్దు అని చెప్పి పంపించాను. ఇప్పటికి మళ్ళీ ఆస్ట్రేలియాకి వెళ్ళాడు. ప్రతిదినం రోజు రూమును చీకటి చేసుకొని పడుకుంటున్నాడు. అండుకొర్రల గంజి తాగండి, రాత్రి పడుకుంటే పొద్దున వరకు లేవాల్సిన అవసరం లేదు. In fact there have been me zillions అని చెప్పాలి నేను, అంటే వందల మంది పెద్దవాళ్ళు, అరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు, డెబ్భై ఏళ్ళు ఉన్నవాళ్ళు రోజు రాత్రి రెండు రెండు గంటలకు లేచి కూర్చోాలి. అది ప్రోస్టేట్ ప్రాబ్లము, ఈ ప్రాబ్లము, ఏ ప్రాబ్లం అన్నా ఉండనివ్వండి, అరికెల గంజి తాగండి. వెళ్ళు ఈ ఉల్లిపాయల కషాయం అంటే యాక్చువల్లీ గ్రీన్ ఆనియన్స్ అంటారు, అంటే ఆనియన్ వేస్తే పచ్చగా వస్తాయి. ఆ ఆనియన్ గ్రీన్ ఆనియన్ షాలెట్స్ అంటారు, దాని కషాయం తాగండి. రావి ఆకు కషాయం తాగండి, గరిక ఆకు కషాయం తాగండి, కొబ్బరి నూనె, వేరుశనగ నూనె వారం వారం మార్చి తాగితే ఆరు రోజుల్లో మీరు పూర్తి శాంతంగా సమాధానంగా పది గంటలకు పడుకుంటే ఐదు గంటల వరకు లేవాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే, చిన్నపిల్లాడైనా సరే, పెద్దవాళ్ళైనా సరే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.